అందరికీ నమస్కారమండి ఓం నమ వాయ ఓం శ్రీ సాయిరామ్ శ్రీ మాతృ నమ ముందుగా నేటి పంచాంగం నెల ఏప్రిల్ నెల తేదీ పద్దెనిమిదో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిది పంచమి నక్షత్రం జ్యేష్ఠ కరణం తైతుల పక్షం పక్షం యోగం పరిగ రోజు శుక్రవారం జన్మరాశి వృచ్చుక రాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషం నుండి పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషం నుండి తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం పది గంటల నలభై మూడు నిమిషం నుండి పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది యమగండం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నాలుగు నిమిషం నుండి సాయంత్రం ఐదు గంటల పదకొండు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశూల పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం ఏప్రిల్ నెల పద్దెనిమిదో తారీఖు రెండు వేల ఇరవై సంవత్సరం శుక్రవారం నాడు మేషరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా మేషరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి అశ్విని ఒకటి రెండు మూడు నలుగు పాదములు భరణి ఒకటి రెండు మూడు నలుగు పాదములు కృత్తిక ఒకటో పాదము ఉంటాయి వారికి శుక్రవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం వారికి శుక్రవారం నాడు ఈ రోజు మీరు వృధాగా ప్రయాణాలు చేయవలసి వస్తుంది నూతన రుణ ప్రయత్నాలు ఈ రోజు చేస్తారు ఇంటా బయట రుణ ఒత్తిడి పెరుగుతుంది కుటుంబ సభ్యులతో ఆధ్యాత్మిక కా కార్యక్రమాలలో పాల్గొంటారు చేపట్టిన పనులు నిదానంగానే పూర్తి చేస్తారు వ్యాపారాలు ఉద్యోగాలు చేసిన వారికి ఈరోజు అంతగా అనుకూలంగా ఉండదు ఆదాయ మార్గాలు కూడా అంతగా అనుకూలంగా ఉండవు వారికి శుక్రవారం నాడు ఈరోజు మీ సాయంత్రాలను పిల్లలు ఉత్తేజితం చేస్తారు మీ రోజువారి అలసటను నిర్లప్తతను శ్రమను పోగొట్టుకోవడానికి చక్కని డిన్నర్ని ప్లాన్ చేయండి వారితో గడిపిన సమయము మీ శరీరానికి నూతన శక్తినిచ్చి రీఛార్జ్ చేస్తుంది ఇంటికి సంబంధించి ఖరీదైన వస్తువులు కొనటం వల్ల మీరు ఈరోజు ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు కానీ ఇది మిమ్మల్ని అనేక సమస్యల నుండి కూడా కాపాడుతుంది మీరు ఊహించిన దానికంటే ఎంతో ఎక్కువగా మీ స్నేహితులు సపోర్టివ్గా ఉంటారు మీ లవర్తో పగలు ప్రతీకారాలతో ఉండడం వల్ల ఒరిగేదేమీ లేదు దానికి బదులు మీరు ప్రశాంతమైన మనసుతో ఆమెకి మీ ఆలోచనలను చక్కగా వివరించడం జరగాలి మీరు చేసిన పనులకు మరెవరో పేరు గొప్ప చెప్పుకుంటే అనుమతించకండి మీ రూపరేఖలను కనబడే తీరును మెరుగుపరుచుకోవడానికి శక్తివంతమైన క్లయింట్లను ఆకర్షించడానికి తగిన మార్పులు చేసుకోండి ఈరోజు మీ ప్రాజెక్టును లేదా ప్లాన్ను మీ జీవిత భాగస్వామి పాడు చేయవచ్చు కాబట్టి ఓపికను కోల్పోకండి ఓం శ్రీ సిరిడి సాయి జ్యోతిష్య ఆలయం ద్వారా జ్యోతిష్యం చెప్పబడును ప్రముఖ ప్రఖ్యాత జ్యోతిష్య నిపుణులు శ్రీ సిరిడి సాయిబాబా ఉపాషకుల ద్వారా ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు జ్యోతిష్యం చెప్పబడును ఇండియన్ ఫేమస్ ఆస్ట్రాలజర్ స్పెషల్ ఆస్ట్రాలజిస్ట్ న్యూమరాలజిస్ట్ పామిస్ట్రీ అండ్ వాస్తు స్పెషలిస్టులతో మీ రెండు హస్తరేఖలు బ్రొటన్వేల ముద్రలు ఫోటో చూసి సంపూర్ణ భవిష్యత్తు చెప్పబడును మీరు సమస్యలతో సతమతం అవుతున్నారా మీకు ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చెప్పబడును మీకు ఎటువంటి సమస్యలున్నా విద్య ఉద్యోగం వ్యాపారం స్త్రీ ప్రేమ వివాహం విదేశీయానం కోర్టు కేసులు సంతానం లేకపోవటం వ్యవసాయం రుణ బాధలు ఇంకా అనేక సమస్యలకు పరిష్కారం చెప్పబడును వీరి ఫోన్ నెంబర్ వచ్చి నైన్ సిక్స్ ఫోర్ టూ త్రీ ఫైవ్ ఫైవ్ వన్ ఫోర్ టూ నమ్మకంతో కాల్ చేయండి మీకు మీ ప్రేమైన వారికి మధ్యన మూడవ వ్యక్తి జోక్యం మరింత రాపిడిని కలిగేలాగా చేస్తుంది మీ భాగస్వాములు తమ వాగ్దానాన్ని నిలబెట్టుకోకపోతే వారిని కించపరచకండి మీరు కూర్చొని విషయాలను సంప్రదింపుల ద్వారా పరిష్కరించుకోవలసిన అవసరం ఉన్నది ఈ రోజు మీ కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి లేనిచో అనవసర తగాదాలు గొడవలు జరిగే ప్రమాదం ఉన్నది ఈ రోజు మీ రోజువారీ అవసరాలను తీర్చడానికి మీ జీవిత భాగస్వామిని నిరాకరిస్తారు దాంతో అది చివరికి మీ మూడ్ను పాడు చేయగలదు మీకు అదనంగా మిగిలిన సమయంలో మీరు మీ అభిరుచులకు అనుగుణంగా లేదా స్నేహితులతోనూ గడపండి అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులను పోగొట్టుకునే ప్రమాదం ఉన్నది మీ స్నేహితులతో సాయంత్రం బయటకు వెళ్ళండి ఎందుకంటే అది మీకు చాలా మేలు చేస్తుంది మీరు చాలా పేరు పొందుతారు వ్యతిరేక లింగం వారిని సులువుగా ఆకర్షిస్తారు ఈరోజు మీరు కార్యాలయాల్లో పనిచేయడానికి ఇష్టపడరు మీరు ఒక డైలమాను ఎదుర్కొంటారు ఇది మిమ్మల్ని పనిచేయడానికి సహకరించదు ఈ రోజు ప్రారంభం మీకు అలసిపోయినట్టుగా ఉంటుంది రోజు గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలనే పొందుతారు రోజు చివరిలో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు ఈ సమయాన్ని మీరు మీకు బాగా దగ్గర వారిని కలవడానికి వినియోగిస్తారు వైవాహిక జీవితం అంటే పూర్తిగా కొట్లాట్లమేమని కొందరు అనుకుంటారు కానీ ఈ రోజు మాత్రం మీకు అంతా పూర్తిగా చక్కగా పవిత్రంగా సాగిపోతుంది విచారాన్ని తరిమేయండి అది మిమ్మల్ని ఆవరించి మీ అభివృద్ధికి అడ్డుపడుతున్నది ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈ రోజు ధనార్జన చేయగలరు ఈరోజు మీరు ఇతరుల అవసరాలు తీర్చాల్సి ఉంది కానీ పిల్లలతో మరీ ఉదారంగా ఉంటే సమస్యలు ఎదురవుతాయి మీ యొక్క వ్యక్తిత్వం ఇతరుల కంటే భిన్నంగా ఉంటుంది మీరు ఎక్కువ సమయం ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు ఈరోజు మీకు ఖాళీ సమయం దొరుకుతుంది కానీ మీరు మీ యొక్క కార్యాలయ పనులకు వినియోగిస్తారు మీకున్న అలవాటు కష్టాలను తలుచుకోవడం వాటిని భూతార్థంలోంచి చూసి భయపడడం మిమ్మల్ని నైతికంగా బలహీనపరుస్తాయి వృత్తి వ్యాపారాలలో మీ తండ్రి గారి సలహాలు మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి కుటుంబ సభ్యుల సరదా తత్వం వలన ఇంట్లో వాతావరణం తేలికవుతుంది మీ డార్లింగ్తో కొంత విభేదం తలెత్తవచ్చును మీరు మీ జతతో మీ యొక్క పొజిషన్ని ఆమెకు అర్థమయ్యేలాగా చెప్పి చూస్తారు కానీ కష్టమే అవుతుంది మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించటం టీవీ చూడటం ద్వారా వృధా చేస్తారు ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవటం వల్ల వారికి కోపం వస్తుంది పని ఒత్తిడి మీ వైవాహిక జీవితాన్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతుంది కానీ ఆ ఇబ్బందులన్నీ ఇప్పుడు మటుమాయమవుతాయి సహ ఉద్యోగులతో ఎక్కువ సమయం గడపడం వల్ల మీరు కుటుంబ సభ్యుల కోపానికి బాధితుడు అవుతారు కాబట్టి సాధ్యమైనంత వరకు నియంత్రించండి మీ స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో చేసే విహారయాత్ర మిమ్మల్ని రిలాక్స్ చేస్తుంది కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి మీ కొత్త ఆలోచనలను వాడండి మొత్తం మీద ప్రయోజనకరమైన రోజు కానీ మీరు నమ్మకం ఉంచిన వ్యక్తి మీ తల దించుకునేలాగా చేయడం జరుగుతుంది గ్రహ నక్షత్ర రీత్యా మీకు ప్రేమైన వారితో క్యాండీ ప్లాన్ లేదా ఐస్ క్రీమ్స్ లేదా చాక్లెట్లు తినే అవకాశం ఉన్నది ఏదైనా స్వచ్ఛందంగా చేయడం అనేది పొందిన వారికే కాదు మీకైతే ఎప్పుడు వెనక్కి ఆలోచించుకున్నా కూడా సానుకూలత ఉంటుంది వైవాహిక జీవితం గతం ఎనడూ లేనంత అద్భుతంగా తోస్తుంది ఈరోజు మీ చుట్టూ సరైన వారు మీ ఆలోచనలు సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితాన్ని మీరు అనుకున్నట్టు మార్చుకోండి ఇతరులతో పంచుకోవడం వలన ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది కొన్ని ముఖ్యమైన పథకాలు అమలు జరిగి మీకు తాజాగా ఆర్థిక లాభాలను చెక్కరుస్తాయి విజయాన్ని సంతోషాన్ని తెచ్చే శుభ సమయం మీ పరిశ్రమకి మరియు మీ కుటుంబ సభ్యులు అందించిన సహాయానికి ధన్యవాదాలు చెప్పండి ఎవరైతే ఇంకా ఒంటరిగా ఉంటున్నారో వారు ఈరోజు ప్రత్యేకమైన వారిని కలుసుకుంటారు మీరు ముందుకు వెళ్లే ముందు వారు ఎవరితోనైనా ప్రేమలో ఉన్నారో లేదో తెలుసుకోండి ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి మీ జీవిత భాగస్వామి ఈరోజు నిజంగా మంచి మూడులో ఉన్నారు మీకు చక్కని సర్ప్రైజ్ తప్పదనిపిస్తుంది వారంతంలో కుటుంబంతో కలిసి షాపింగ్ చేసే అవకాశాలు ఉన్నవి అవసరానికి మించి ఖర్చు పెట్టే సూచనలు ఉన్నవి మీరు ఈ రోజు అద్భుతమైన వ్యాపార లాభాలను పొందుతారు మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుతారు మీ వ్యక్తిగత సంబంధమైన విషయాలలో ఒక ముఖ్యమైన అభివృద్ధి కనిపిస్తుంది అది మీకు మీ కుటుంబానికి కూడా ఉత్సాహాన్ని ఉల్లాసాన్ని రేకెత్తిస్తుంది మీరు ఈ రోజు మంచి నవలను కానీ మ్యాగ్జిన్ కానీ చదువుతూ కాలం గడుపుతారు అసలు ఏ లేకపోయినా కేవలం మీ ఒత్తిడి కారణంగా మీరు ఈ రోజు మీ జీవిత భాగస్వామితో పోట్లాడవచ్చు మీరు మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభ పాఠవాలను బయటకు తీస్తారు మంచి మంచి ఫోటోలను మీరు తీస్తారు నిరాశ దృక్పథం తొలగించుకోవాలి ఎందుకంటే అది మీ అవకాశాలను కుదించవేయడమే కాదు మీ శారీరక స్వస్థతను కూడా చికాకు పరుస్తుంది మీ వాస్తవ దూరమైన అసాధ్యమైన ప్రణాళికలు నిధుల కొరతకు దారి తీయగలదు అతిథులు రాకతో మీ సాయంత్రం సమయం గడిచిపోతుంది మీకు ప్రేమైన వారితో క్యాండిల్ లైట్లు ఆహారాన్ని పంచుకొని తినండి ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్నవారిని సంప్రదించండి మీకు ఈ రోజు సమయం ఉన్నట్టయితే వారిని కలుసుకుని వారి నుండి తగిన సలహాలు సూచనలు తీసుకోండి వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాట్ల మయమేనని మీరు అనుకుంటున్నారా అదే గనుక నిజమైతే పెళ్లి అనేది మీ జీవితంలో జరిగిన అత్యుత్తమ ఘటన అని ఈ రోజు మీకు తెలిసి రానున్నది మీ ప్రేమైన వారు కూడా మంచి మూడ్లో ఉంటారు మీరు వేసే జోకులకు మనసారా నవ్వుతారు మేషరాశి వారికి శుక్రవారం నాడు ఆరోగ్యం కుటుంబం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి సంపద ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు వారికి శుక్రవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి మూడు పరిహారం వచ్చి శివలింగాలకు సాధారణ అభిషేకం జరపడం వల్ల మరియు మీ ఆర్థిక సంపదను మెరుగుపరుస్తుంది ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి